హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ vasu Teluginti ammayi. Welcome to my channel అండి. నేను ఈరోజు హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. చూడండి, ఫస్ట్ శుభ్రంగా కడుక్కోవాలి వాటిని. తర్వాత ఒక ఆనియన్ తీసుకున్నాను. శుభ్రంగా త కడిగిన దొండకాయల్ని నేను అన్ని సన్న ముక్కలుగా తరిగి, ఆనియన్ కూడా సన్న ముక్కలుగా తరిగి, తర్వాత పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి తీసుకున్నాను. తర్వాత ఒక బాండి పెట్టుకున్నాను. చూడండి, మీరు కూడా ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఆవాలు జీలకర్ర అవి వేసాను. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేస్తున్నాను. అవంతా బాగా కొంచెం వేగాక ఆనియన్స్ వేస్తున్నాను. చూడండి, ఆనియన్స్ కూడా మధ్య రకం వేగితే సరిపోతుందండి. అన్నీ తరిగేసి పెట్టుకున్నాను. కొంచెం బాగా కలుపుకున్నాక పసుపు వేస్తున్నాను. పసుపు కూడా కొంచెం బాగా వేయడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఒక టూ మినిట్స్ కల్లా త్వరగా మగ్గిపోయాయి. చూడండి ఎంత బాగా వేగాయో కదా. తర్వాత ఇవి దొండకాయలు అనేది సన్నగా తరిగి పెట్టుకున్నాను కదా, అవి కూడా దాంట్లోకి వేస్తున్నాను. మొత్తం వేసేసి ఒకసారి బాగా కలపాలి. ఇవి ఎంత మగ్గితే అంత బాగుంటుందండి. నూనెలోనే మగ్గించాలి, వాటర్ కానీ అలా ఏమి వేయను నేను. కొంచెం బాగా కలుపుకున్నాక తగినంత సాల్ట్ వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసి మళ్ళీ మరొకసారి కలిపి అలాగే కొద్దిసేపు మగ్గిద్దాము దీన్ని. నాకు ఇవి ఈ దొండకాయలు అనేది మగ్గేలోగా కనీసం అంటే ఒక పదహైదు నిమిషాలు అలా పడుతుంది. అవి బాగా మగ్గిపోవాలండి. నూనెలో ఎంత బాగా మగ్గితే అంత బాగా టేస్ట్ ఉంటుంది. తర్వాత చూపిస్తాను మీకు మగ్గిన తర్వాత. మూత పెట్టేసి కొద్దిసేపు రెస్ట్ ఇద్దాము. చూడండి, పదహైదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇంకా కొ ఇంకా కొంచెం మగ్గాలండి, ఒక టూ మినిట్స్ అండి. అంత లోపల వీ వీటిలోకి ఏమేమి వేయాలో వేస్తున్నాను చూడండి. కొంచెం కారం వేస్తున్నానండి, తగినంత వేస్తాను. నేను ఎక్కువ కారం కానీ ఉప్పు కానీ కొంచెం తక్కువనే వేస్తానండి. మీకు కొంచెం స్పైసీగా కొంచెం కారంగా కావాలంటే ఇంకో కొంచెం వేసుకోవచ్చు. నేను తగినంత కారం వేసినాను. తర్వాత నేను జీలకర్ర అనేది కొంచెం మిక్సీ పట్టి పెట్టుకున్నాను, అది హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. తర్వాత ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నానండి. ధనియాల పౌడర్ వేస్తేనే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి దంచి మిక్సీ వేసుకున్నానండి నేను. అది కొంచెం ఒక సగం టీ స్పూన్ వేస్తున్నాను. చూడండి, కొంచెం క్రష్ చేసినట్టుగా అనేసి మొత్తం కలపాలి ఒకసారి బాగా. చూడండి, మొత్తం బాగా కలిపి నూనెలోనే మగ్గిపోవాలి.
బాగా కలిపి అలానే సిమ్లో పెట్టేసేయాలండి, ఎందుకంటే మాడిపోతాయి లేకుంటే. బాగా మగ్గిపోయాక తర్వాత లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి వేస్తానండి నేను. ఫస్ట్లో వేస్తే అడుగంటుతుంది అనేసి లాస్ట్లో టూ స్పూన్స్ కొబ్బరి పొడి వేస్తాను. మళ్ళీ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుతాను. కలిపి ఒక టూ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తాను చూడండి. కొత్తిమీర అనేది లాస్ట్లో వేస్తానండి. చూడండి, వాటర్లో వేసి కొంచెం బాగా కడిగేసి దాంట్లో వేస్తాను. వేసి ఒక టూ మినిట్స్ మగ్గించాక చూపిస్తాను. చాలా టేస్ట్ ఉంటుందండి. చపాతీలోకి కానీ రొట్టె రోటీలోకి కానీ అన్నంలోకి కానీ సూపర్గా ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి. నేను ఇలా ఎప్పుడు చేసుకున్నా కానీ ఇట్లా ఫ్రైనే చేసుకుంటాను నేను. చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకుంటానండి. మీరు కూడా ట్రై చేయండి, చేసుకోండి ఒకసారి. మీరు కూడా ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Vasu Teluginti Ammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాము. చూడండి ఒకసారి లాస్ట్ ఫైనల్ లుక్ ఎలా ఉండేది అనేది. చాలా బాగుంది కదా, ఎంత బాగా వచ్చిందో చూడండి. నేను వాటర్ వేయకుండా ఎంత